నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం బూరుగుపూడి సాయిబాబా ఆలయంలో గురువుగారు మామిడిపల్లి రామారావు మాట్లాడుతూ కార్తీక మాసం చివరి రోజు జరిగే ప్రత్యేక పూజలు ప్రతి ఒక్క భక్తులు పాల్గొని ఇక్కడ జరిగే అన్నదాన కార్యక్రమంలో పాల్గొనాలని గురువుగారు మామిడిపల్లి రామారావు గారు కంటకేశవరావు తెలియజేశారు.
పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో రాజమండ్రి శ్రీరామ గారు శ్రీరామనగరులో బాబాగారి టెంపుల్ ఉంది. అక్కడ నాకు వారు పరిచయం అయ్యారు. ఆదిపూడి మోహన్ రావు గారు మా గురువు గారు. ఆయన వల్ల ఈ భగవన్నామం ఇక్కడ డెవలప్ అవడానికి కారణం ఏంటంటే, నువ్వు కృషి చేయాలా, ఈ భగవన్నామం చేస్తుంటే ఒకనాటికి ఇది మహాక్షేత్రం అవుతుంది అని ఆదిపూడి మోహన్ రావు గారు చెప్పడం వల్ల ముందు నేను ఒక్కడే మొదలుపెట్టి చేస్తూ పిల్లలకి నేను చేస్తున్న నాకు కూడా వచ్చి వాళ్ళు చేయడం మొదలుపెట్టేవారు. అలాగే ప్రతిరోజు ఉదయం ఒక గంట ఒక గంట సేపు చేసేవాళ్ళం. దానికి కంటే చిన్న అని అతను వచ్చి, ఆ అబ్బాయి ఏమండి పగలంతా చేద్దాం మనం భగవన్నామం అంటే, అతని మాటల ద్వారా ముందు పగలంతా పూర్తిగా చేసేవాళ్ళు. తర్వాత మెల్లిగా రాత్రి మొదలుపెట్టాం. అందులో ఇరవై నాలుగు గంటలు అలవాటయింది. ఆ విధంగా గురుదేవులు ఆదిపూడి మోహన్ రావు గారు చెప్పింది ఇది మేము దాన్ని ఫాలో అవుతూ ఇవాళ రోజుని ఇప్పటికి ముప్పై ఐదు సంవత్సరాలు చేయగలిగాము. రాబోయేది ముప్పై ఆరో సంవత్సరం. ఎప్పుడు కార్తీక మాసం వచ్చినా పన్నెండు మాసాల్లో కార్తీక మాసం పవర్ పవర్ ఎక్కువ, ఆధ్యాత్మిక పవర్స్. అందుకని ఇరవై నాలుగు గంటలు ముప్పై రోజులు భగవన్నామం జరుగుతుంది. ఇప్పటికి ముప్పై ఐదు సంవత్సరాలు పూర్తి చేసాము ఈ భగవన్నామం. ఇక మా గురుగారు గురించి చెప్పాలంటే ఆయన వారి స్వగృహం బల బాపట్ల. ఆయన గౌతమి లైబ్రరీలో అసిస్టెంట్ మేనేజర్గా వర్క్ చేసేవారు. అలాగా ఒకరోజు ఒకరోజు సాయంత్రం శ్రీరామనగర్లో బాబాగారి గుడిలో ఆయన పూజ చేస్తున్నారు. ఆ పూజ చేసే టయానికి నా భార్య మా అక్కయ్య గారు ఇద్దరు రాజమండ్రి వెళ్ళారు. ఎందుకు వెళ్ళారంటే కార్తీక మాసం గోదావరి స్నానం చేసి రావాలనే ఉద్దేశంలో అక్కడికి వెళ్ళి వెళుతూ వెళుతూ ఈ గుడికి వెళ్ళారు, శ్రీరామనగర్లో బాబా గారి గుడికి. అప్పుడు ఆ గురువు గారు చెప్పిన సత్సంగం అంతా విని ఆయన ఏం చేసి బాబా గారు పూజ చేసి ఆ బేసిన్లో ఉన్న బాబా గారికి అన్ని జరిగిన తర్వాత ప్రతి వాళ్ళ శిరస్సు మీద పెట్టి గుడి చుట్టూరు తిప్పారు.
ఆ విధంగా తిప్పినందువల్ల మా నా భార్య మా అక్కయ్య కూడా ఆ అది శిరస్సు మీద పెట్టుకొని తిరిగి మరుసటి రోజు వచ్చి నాకు ఆ విషయం చెప్పారు. ఇలా సాయిబాబా గుడి శ్రీరామనగర్లో గురుగారు ఇలా చేశారని చెప్తే నేను స్కూటర్ వేసుకొని అక్కడికి వెళ్ళాను. వెళ్ళి ఆ గుడిలో అడిగితే ఇట్లా నిన్న ఇవి జరిగిందంట కదా అంటే అప్పుడు అలా గౌతమి లైబ్రరీలో వర్క్ చేస్తారండి ఆయన అసిస్టెంట్ మేనేజర్గా, అక్కడికి వెళ్తే మీకు కనపడతారు. సరే నేను స్కూటర్ వేసుకొని గౌతమి లైబ్రరీకి వెళ్ళాను. వెళ్ళి అక్కడ అటెండర్ ఉంటే అడుగుతాను, అడిగాను అనమాట. ఇలాగా గాదిబోడి మోహన్ రావు గారు అంటే ఆయన అసిస్టెంట్ మేనేజర్ కూడా ఆయన ఏమిటి చూపించారనమాట. నేను అక్కడికి వెళ్ళి ఆయనకి నమస్కారం పెట్టాను. ఎవరు మీరు అని అడిగాడు. అంటే రాత్రి మీరు సత్సంగం చేశారట కదా శ్రీరామ్ గారు బాబా గారి టెంపుల్లో, అది ఆ విషయం తెలిసి వచ్చానంటే అలాగా అదే కూర్చోండి కూర్చోండి అన్నారు. అదే నాకు పరిచయం. ఈ పరిచయం ఎలా జరిగిందంటే నా నా భార్య మా అక్కయ్య గారు వెళ్ళి ఇవి చూసినందువల్ల నాకు మళ్ళీ చెప్తే నేను వెళ్ళి అక్కడ కలిశాను అనమాట. అప్పటి నుంచి ఆ రోజు సాయంత్రమే నన్ను పూజకి తీసుకెళ్లారు గురువు గారు. ఆ పూజా కార్యక్రమం అంతా చూశాను. వాళ్ళ వెనకాల మనకి ఈ ప్రసాదాలన్నీ పెట్టారనమాట. అలాగా ఇద్దరికి అక్కడ పూజలకు వెళ్ళడం, మేమిద్దరం పరిచయం అవడం. తర్వాత నేను స్కూటర్ మీద మూడు సార్లు కాకినాడ తీసుకెళ్ళాను, అక్కడ కూడా పూజలు చేసుకొచ్చాం. తర్వాత గురు గురుగారిది స్వగ్రామం గుంటూరు. ఆ గుంటూరుకి వెళ్తే ఆయన కూడా కొన్ని కొన్ని ఇళ్లలో కూడా పూజ చేసాం అన్నమాట. అలాగా అది ఆ విధంగా మాకు అలవాటు అయిపోయి ఈ భగవన్నామం ఇరవై నాలుగు గంటలు ముప్పై రోజులు చేయుట అలవాటు అలవాటు చేసుకున్నారు అందరూ. దీనికి బూరుగుపూడి ప్రజలు ఎంతో వాళ్ళు చెప్పాలంటే కష్టం. అది అన్ని పనులు మానుకొని వాళ్ళు జాగ్రత్తగా వచ్చి ఎవరి గంట వాళ్ళు చేసి వెళ్ళిపోతున్నారు. కేవలం బాబా గారి సంకల్పం వల్ల ఇరవై నాలుగు గంటలు ముప్పై రోజు ముప్పై రోజులు ఇది ముప్పై ఐదు ముప్పై ఐదో సంవత్సరం పూర్తి చేసి మళ్ళీ నెక్స్ట్కి అయితే ముప్పై ఆరు సంవత్సరం వస్తుంది అనమాట. ఇది బాబా గారి విశేషంలో. ఇంకేం చెప్పాలి మీకు చెప్పండి.